హలో హాయ్ ఎవ్రీవన్ అండి. వాళ్ళ recipe chicken frankies. Chicken frankies చేసుకోవడానికి ఫస్ట్ ఆయిల్ పోసుకోవాలండి. కడాయిలో కొద్దిగా సాజీరా, ఉల్లిగడ్డలు వేయాలి. ఉల్లిగడ్డలు వేసి కలపాలి. కలిపాక కొద్దిగా పసుపు వేయాలి, కొద్దిగా ఉప్పు, కొంచెం అల్లం పేస్ట్ వేయాలి. వేసి కలపాలి. మంచిగా ఉల్లిగడ్డ మగ్గుతుంది. కలిపి మూత పెట్టాలండి. చికెన్ కడిగి మనం దాంట్లో ఉప్పు, కారము, అల్లం పేస్ట్ వేసి కలపాలి. 10 మినిట్స్ నానబెట్టాలండి. నానబెట్టాక ఈ ఉల్లిగడ్డ ఫ్రై అయ్యాక మనం ఇలా వేసుకోవాలండి. చికెన్ మనం కలిపి పెట్టింది మూత పెట్టుకోవాలి. చికెన్ ఉడికేటప్పుడు మధ్యలో 2-3 టైమ్స్ కలపాలండి. కలిపి ఇలా కొంచెం చెంచాతో ఇలా నొక్కాలి, కొంచెం చిన్న చిన్న పీసెస్ అవుతాయి. చికెన్ దగ్గర పడ్డాక మసాలా వేసి ఆపేసేయాలి. చపాతీలు ఇలా లైట్గా కాల్చుకోవాలండి. ఒక గిన్నెలో ఎగ్స్ కొట్టి కొద్దిగా సాల్ట్ వేసి కలపాలి. ఇలా మనం రెడీ చేసుకున్న చికెన్ పక్కకు పెట్టుకోవాలండి. కడాయిలో కొద్దిగా ఆయిల్ పోసి ఎగ్స్ ఆమ్లెట్ లాగా పోసుకోవాలి. ఆ ఎగ్ పోసుకున్నది 2 సైడ్స్ కాల్చుకోవాలి. చపాతీ వేయాలి. చపాతీ వేసి కొద్దిగా సాస్ స్పూన్తో వేసి స్ప్రెడ్ చేయాలి మొత్తం. మైనీస్ కూడా కొంచెం ఒక స్పూన్తో వేసి స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేశాక ఇలా స్పూన్తో స్ప్రెడ్ చేశాక తీసి మనం చికెన్ ఫ్రై చేసుకున్నది అలా కొద్దిగా ఇలా పెట్టుకోవాలండి మొత్తం. మైనీస్ కూడా ఇలా వేసుకోవాలి. వేసాక కొద్దిగా సాస్ వేయాలండి. సాస్ వేసి చపాతీ ఇలా రోల్ చేయాలి. ఈ విధంగా రోల్ చేసి ఇలా టూత్ పిక్ పెట్టుకోవాలండి. చికెన్ ఫ్రాంకీస్ రెడీ అండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలా చేసుకోండి. Please subscribe. Thank you.